హలో నమస్తే, ఛానల్కి స్వాగతం. ఇదైతే నిన్న ఫుల్ డే వ్లాగ్ అనమాట. అంటే six to morning six to evening six వరకు పన్నెండు గంటల నాన్ స్టాప్ work మీకు కేవలం ఎనిమిది నిమిషాల్లో. ముందైతే కూరగాయలన్నీ సర్దేసుకుంటున్నాను. గురువారం సంతలకు వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటాం కదా, ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పాను. అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకునేసరికి మినిమం టు మినిమం వన్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి నాకు అన్నీ కూడా సపరేట్ సపరేట్ చేసుకునేసరికి. ఇంకా ఉన్న డిషెస్ అన్నీ కూడా తోముకొని స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళల్లో లైట్గా పసుపు అలాగే లిక్విడ్ వేసుకొని ఇలా వాష్ చేసుకున్నట్లయితే మనకి జిట్టు కూడా పోతుంది. అలాగే చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ అలాగా స్టవ్ చుట్టూ అంటే కిచెన్లోకి అరుగు మీదకి రాకుండా ఉంటాయన్నమాట. ఇలా ప్రతిరోజు కూడా ఎప్పుడో ఒకసారి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేసుకోండి. ఇంకా నీళ్ళు పోసుకోవడానికి అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. మనకి ఏ కాలమైనా సరే వేడి నీళ్ళు ఉండాల్సిందే, ఎండాకాలమైనా సరే. ఇంకా టిఫిన్ అయితే పెరుగన్నం కలిపాను, అలాగే కొద్దిగా ఉప్మా చేశాను. రాత్రి మిగిలిన అన్నం ఉంటే పెరుగు చేసి పెరుగన్నం కలిపాను, ఉప్మా చేశాను. ఇంకా నేనైతే రెడీ స్నానం చేసేసి ఫ్రైడే కాబట్టి పూజ చేశాను. ఇవన్నీ ఏంటంటే నానబెట్టుకున్నాను అనమాట, చెప్తాను. ఆల్మోస్ట్ ఆ work అయిపోయేసరికి లెవెన్ థర్టీ అయిపోయిందండి. అంటే నార్మల్ రెగ్యులర్ work కూడా ఉంటుంది కదా, బట్టలు పిండడం, ఇల్లు చిమ్మడం, తుడవడం, అంట్లు తోముకొని స్టవ్ క్లీన్ చేసుకొని స్నానం చేసి పూజ చేసుకునేసరికి లెవెన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా తిందామని అనుకునేసరికి ఐబ్రోస్కి వచ్చారు. ఇదేంటంటే కేవలం ఓన్లీ ఎక్స్ట్రాసే తీసా అనమాట, దానికి మొత్తం చేంజ్ ఇచ్చారు, <laughs> ఫోన్పే లేదని చెప్పి. ఐబ్రోస్ అయితే ఎక్స్ట్రాసే తీసాను. ఇంకా తర్వాత అయితే రెడీ అయిపోయి ఇంకా తినేసి వంటకు స్టార్ట్ చేసేసాను. ఆ తినే గ్యాపే అనమాట ఆ ఫైవ్ మినిట్స్ కూర్చున్నదే నేను, మిగతాదంతా అసలు కూర్చున్నదే లేదు. ఇంకా వంటకు స్టార్ట్ చేస్తూ ఇది మార్నింగ్ కూరగాయలు సర్దుకునేటప్పుడే నానబెట్టేసుకున్నాను ఇడ్లీ పప్పుకి. ఇదేంటంటే కొంచెం సన్న రవ్వ అయితేనేమో రెండున్నర రవ్వ పావు కిలో మినప్పప్పు పోసుకుంటాను నేను, రెండు ఒకటేసారి నానబెట్టేసుకుంటాను. ఒకవేళ లావు రవ్వ అయితే కనుక రెండు రవ్వ పావు కిలో పప్పు వేసుకుంటాను. నేనేంటంటే పావు కిలో కాకుండా ఇంకొక పావు కిలోలో సగం అనేది పోసుకుంటాను, వడ కోసం వేసుకుంటాను అనమాట. ఇడ్లీ పోసుకున్నప్పుడల్లా ఖచ్చితంగా వడకైతే వేసుకుంటాను, అది ఎందుకో అలవాటు అయింది నాకు. ముందుగా వడపప్పుకి నీళ్ళు లేకుండా చేసుకున్నాను. అది మెదిగే లోపుగా ఈ కమ్మలైతే పెట్టుకున్నాను. ఈ శారీకి దానికి సూపర్గా సెట్ అయ్యాలి చూపిస్తున్నాను అనమాట, లీఫ్ మోడల్లో వచ్చాయి. సో ఈ లోపుగా వడ పిండి కూడా అయితే రెడీ అయిపోయింది. అది తోడేసుకొని తర్వాత ఇడ్లీ పప్పుకి వేసుకున్నాను. ఈ ఖచ్చితంగా వడైతే కంపల్సరీ వేసుకుంటానండి, ఎందుకు అది ఫస్ట్ నుంచి కూడా నాకు అలవాటు అయిపోయింది. కొంచెం నీళ్ళు తక్కువగా వేసుకొని చూసుకుంటూ మెదుపుకుంటూ ఉండాలి వడకైతే, లేదంటే మెత్తగా అయిపోకూడదు, అలాగని మొత్తం బరకగా ఉండకూడదు, నీళ్లు పడకూడదు.
గట్టిగా ఉండకూడదు. ఇలా ఉంటుంది కదా వడపిండి అనేది, కొద్దిగా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. లేదంటే నూనె పీల్చేస్తూ ఉంటుంది, లేదంటే అసలు గట్టిగా రాళ్ళలాగా ఉంటాయి అనమాట. అలా కాకుండా సాఫ్ట్గా ఉండాలంటే దగ్గరుండి చూసుకుంటూ నీళ్ళు పోసుకుంటూ ఉండాలి. ఇది ఏంటంటే దాదాపుగా రెండు నుంచి రెండున్నర గంట నానబెట్టుకుంటాను నేను. అంతకంటే ఎక్కువ నానబెట్టను, అలాగని తక్కువ నానబెట్టను. కరెక్ట్గా నాకు సరిపోతుంది. చూసారు కదా, వడపిండి అలాగా చేతికి అంటుకోకుండా ఉండాలి, అంటే అంటున్నట్టుగా ఉండాలన్నమాట. సో ఇది నేను వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే అప్పుడే వేయను, తర్వాత వేస్తాను అనమాట. అది పక్కన పెట్టేసి ఇంక ఇడ్లీ పప్పు కూడా మెదిగిస్తున్నాను. అది మెదిగేలోపుగా వంట కూడా అయితే పూర్తి చేసుకుంటున్నాను. బెండకాయ కర్రీ ఒకవైపు చేశాను, అన్నం అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇంకా అవతల బాండి ఏంటంటే స్వీట్ పొటాటో ఉంటుంది కదండి, గెలుసుగడ్డ, అది కర్రీ చేసుకుంటాను అనమాట. ఉడకపెట్టేసుకొని కొద్దిగా తాలింపు వేసి అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కర్రీలాగా చేస్తాను అనమాట. మా ఇంట్లో అయితే బాగా ఇష్టపడతారు. మీలో ఎంతమంది అలా చేసుకుంటారు చెప్పండి. ఇదేంటంటే కొద్దిగా ఒక్కోసారి చేదు వస్తుంది అనమాట. ఆ చేదు వస్తుందా లేదా అని చూస్తున్నాను. ఒకసారి వేసుకున్నాను, బాగానే ఉందని చెప్పి మళ్ళీ ఇంకోసారి వేస్తున్నాను. అంతే కదండి, మనం వంట చేస్తూ ఆల్మోస్ట్ సగం కూరగాయలు తినేస్తూ ఉంటాం. అంటే సగం అంటే సగం కాదులేండి, కొద్దిగా టేస్ట్ కోసం అయితే చేస్తూ ఉంటాం కదా కంపల్సరీ. అలా చేశాక ఇంకా ఈ రెండు కర్రీస్ అయిపోయాయి. ఎందుకంటే బాబు వచ్చే టైం అయిందనమాట. ఆల్మోస్ట్ పదకొండున్నరకి స్టార్ట్ చేస్తే వన్కి అయిపోతుంది వంట. అంటే కర్రీస్ అయితేనేమి, పక్కన ఇడ్లీ పిండి ఇలాంటివన్నీ చూసుకుంటూ ఉండాలి కదా. అంతే కదండి, మనం ఆల్మోస్ట్ అంటే ఫ్రైడే సాటర్డే అని కాదు, ప్రతిరోజు కూడా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. మామూలుగా ఈజీగా అనేస్తూ ఉంటాం కదా, అనేస్తూ ఉంటారు, పని వెంబడి పని చేసుకునే దానికి ఏమైంది, ఖాళీగా ఏమి ఉంటారు కదా, ఏముంది వర్క్ అని అంటూ ఉంటారు. ఏంటోలేండి, వాళ్ళకి ఏమర్థమవుతుంది. మనకి ఇలా నాన్ స్టాప్గా వర్క్ చేస్తే కానీ మధ్యాహ్నానికి ఒక కొలిక్కి రాదనమాట వర్క్ అనేది పిల్లలు వచ్చేటప్పటికి. ఒక్కోసారి జాబ్ చేసే వాళ్ళని ఏమనిపిస్తుందండి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్కి లేచినా సరే అన్నీ టైం టు టైము ఒక పక్క ప్లానింగ్ ఉండి అయిపోతుంది. ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు పని ఉంటూనే ఉంటుంది. అదే నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టేశాను. ఇంకా పెరుగు తోడుకుందా లేదా అని చూస్తున్నాను అనమాట. లేదంటే ఫోన్ చేసి చెప్తాను, తీసుకొని వస్తాను పేరింది. ఇంకా ఈ లోపుగా ఇడ్లీ పిండి కూడా అయితే అది రెడీ అయిపోయింది. మినపప్పు నేనేంటంటే రవ్వ కడిగి పక్కన పెట్టేసుకొని అందులోనే వేసేస్తానండి. బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. మనం చేతితో మిక్స్ చేసే కన్నా కూడా ఆ గ్రైండర్లోనే వేసి ఒక్క నిమిషం పాటు రుబ్బినట్లయితే బాగా మిక్స్ అయిపోతుంది. ఇంకా నేను అది కూడా తోడేసుకున్నాను. మనం ఆల్రెడీ కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ కడిగిన నీళ్ళని దీంట్లో వేసి వెంటనే ఆ పప్పు రుబ్బిన రోల్లో అయితే నీళ్ళు పోసి కడిగేసినట్లయితే రాళ్ళు పాడైపోకుండా ఉంటాయి. అలాగే మనకి క్లీనింగ్ కూడా ఈజీగా అవుతుంది. అదిగ్గా ఇంకా మా వాడైతే వచ్చేసాడనమాట. అరే నేను పనితో ఉన్నారా, అన్నం పెట్టుకోరా అంటే పెట్టుకోడనమాట. వాడికి నేనే పెట్టాలి కంపల్సరీ. అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు కానీ టైం అవుతుందా కానీ నేను పెడితేనే ప్లేట్లో పెట్టుకొని వెళ్ళిపోతాడు. ఇంకా.
పిండి అయితే రెడీ అయిపోయింది. నేను ఎప్పుడు కూడా రెండు బౌల్స్కి తోడు పెట్టేసుకుంటాను. ఇంకా అదైతే అయిపోయింది. వన్ థర్టీ అయిపోయింది అనమాట మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా నేను కూడా తిని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాను. త్రీ టు త్రీ థర్టీ వరకు రెస్ట్ తీసుకొని మళ్ళీ లేచి ఈ చనా నానబెట్టేసుకున్నాను పొద్దున ఇడ్లీ రవ్వతో పాటే. నల్ల శనగలు వేసుకొని అవి నేను విడిగానే ఉడకబెట్టుకుంటాను కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. అందులో కూడా ఒక్కసారి నీళ్లు పొంగాక కొద్దిగా వంట సోడా వేసినట్లయితే మనకి ఈజీగా ఉడికిపోతాయండి. ఒక పది నుంచి పది నిమిషాల్లోనే ఉడికిపోయాయి. ఇంకా దాన్ని అయితే బాబు కోసం కలిపేస్తున్నాను. టమోటా, కీరా అవన్నీ కూడా వేసి చాట్ లాగా కలిపి ఇస్తున్నాను, స్నాక్స్ లాగా ఉంటుందని చెప్పి. మేము ఏంటంటే ఇప్పుడే తినను అనమాట. ఇది ఈ రీల్ కూడా నేను కుకింగ్ ఛానల్లో పెట్టానండి. ఒకసారి ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా వాడికైతే స్నాక్ చేసేసి నేను రెడీ అవుతున్నాను. వాకింగ్కి వెళ్తాను అనమాట డైలీ కూడాను. ఆల్మోస్ట్ నేను జనవరి నుంచి స్టార్ట్ చేశాను వాకింగ్కి వెళ్ళడం. కంపల్సరీ వెళ్తూ ఉన్నాను. ఏదైనా అత్యవసర పరిస్థితిలో తప్పితే ఊర్లో లేకపోవడము అలాంటివి ఇలాంటి జరుగుతూ ఉంటాయి. ఆల్మోస్ట్ ఏంటంటే నెలకి ఒక ఫిఫ్టీన్ డేస్ ఏమో పక్కా వెళ్తానండి. ఫిఫ్టీన్ డేస్ ఏదో ఒకటి వర్క్ వల్ల ఆగిపోతూ ఉంటాను. సరే, నాకు కుదిరితే మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వెళ్తూ ఉంటాను. ఇంకా వాకింగ్ నుంచి వచ్చి చూసారు కదా, సిక్స్ ఫిఫ్టీన్ అయిపోయింది. నేను ఇంకా స్నాక్ కూడా తినలేదు. ఓన్లీ వాకింగ్ పోయి వచ్చి చేసేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఇంకా నేను వాడి కోసం వరకు చాట్ చేసి వెళ్ళిపోయాను కదా. ఇంక ఇప్పుడైతే మేము చేసుకొని తిని ఆ తర్వాత ఈ డిషెస్ అన్నీ కూడా పక్కన పెట్టేశాను కదా, అవి కూడా తోమేసుకొని ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. మళ్ళీ ఈవినింగ్ స్నాక్ అయిపోయింది కాబట్టి ఇంకా టిఫిన్కి రెడీ చేయాలన్నమాట. ఇదండి వీడియో. మరి మీ డైలీ వర్క్ ఇలానే ఉంటుందా, ఇంతకంటే తక్కువ ఉంటుందా, ఇంతకంటే ఎక్కువ ఉంటుందా? కామెంట్ చేయండి. మరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు bye bye. Thanks to watch.